Hi friends, welcome to Thulasi Venu Cooking Vlogs. ఈ వీడియోలో బెంగళూరులో టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే పల్లీ చట్నీని చేయబోతున్నానండి. నేను ప్రిపేర్ చేసిన ఈ చట్నీని ఎందులోకైనా వాడుకోవచ్చండి. ఉప్మా, దోశ, ఇడ్లీ ఇలాంటివన్నిటిలోకి సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. ప్రిపేర్ చేయడం కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకున్నాక ఈ ప్యాన్ వేడయ్యాక ఒక కప్పు పల్లీలు తీసుకోండి. ఈ పల్లీలు స్టవ్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక 1 స్పూన్ ఆయిల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతూ ఉండగా 4 పచ్చిమిరపకాయలను వాష్ చేసి తీసుకోండి. పల్లీలు ఇలా లైట్ కలర్ వచ్చాక పచ్చిమిరపకాయలను వేసుకోండి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలను ఇలా తెల్లగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. తరువాత పచ్చి కొబ్బరి ముక్కలను తీసుకోండి. మనం పల్లీలు ఎంతైతే తీసుకున్నామో ఆ కప్పు నిండా పచ్చి కొబ్బరి ముక్కలను తీసుకోండి. పచ్చి కొబ్బరి ముక్కలను కూడా లో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి రెమ్మలను తీసుకోండి 4. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఏది కూడా మాడకుండా చూసుకోవాలి. అలాగే 1 కప్పు పుట్నాల పప్పును తీసుకోండి. పుట్నాల పప్పును వేసుకొని లైట్గా వేగించాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకుని అలాగే జీలకర్రను కూడా వేసి వేయించుకోండి. టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటిని లైట్గా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ మిశ్రమం అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. తర్వాత మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని వేసుకోండి. అలాగే కొంచెం అల్లం ముక్కలను వేసుకోండి. ఇందులోకి ఇప్పుడు కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయలేదండి, అవసరం లేదంటే స్కిప్ చేసుకోండి. చట్నీని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని తీసుకొని వాష్ చేసుకొని వేసుకోండి. అలాగే మీ చట్నీకి సరిపడా నీళ్ళని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. తర్వాత తిరుగుమాత పెట్టేసుకొని పోపంతా వేగిన తర్వాత చట్నీలో కలుపుకున్నారంటే పల్లీ చట్నీ రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకుంటే పల్లీ చట్నీ ఎందులోకైనా బాగుంటుందండి. ఈ పల్లీ చట్నీని 10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంతేనండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ అండి.